Good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Badvel పట్టణంలోని ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఇక్కడ మనం చూడొచ్చు, యువతల రోడ్డు ఉన్నప్పటికీ, సిమెంట్ రోడ్డు ఉన్నప్పటికీ ఇక్కడ ఏదైతే ఎంట్రన్స్ లో భారీ వర్షాలకు గుంతలమయం కావడం, ఈ ఎంట్రన్స్ కు వచ్చేదానికి ద్విచక్ర వాహనదారులు ఇబ్బంది పడుతూ గతంలో ఇద్దరు కింద పడ్డం కూడా మనం చూశాము. ఇటువంటి విషయాలు గమనించినటువంటి స్థానిక Badvel Bharatiya Janata party senior నాయకుడు పెద్దిరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఇవాల్టి రోజున గౌరవ ఆర్డీఓ ఎంఆర్ఓల సహాయ సహకారంతో ఇక్కడ రోడ్డును తయారు చేపించడం మనం ఇక్కడ చూడొచ్చు. తానే స్వయంగా ఉదయం నుంచి ఇక్కడే ఉంటూ పనులను పర్యవేక్షిస్తూ తమ సొంత నిధులతో తాను రోడ్డు వేపిస్తున్నాడు. సతీష్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఉదయం నుంచి ఇక్కడ ఈ ప్రభుత్వ కార్యాలయాలకు ప్రతి ఒక్కరూ ఎంతో మంది, కొన్ని వందల మంది వెహికల్స్ ఇటు దారిన వస్తూ పోతూ ఉంటాయి. అటువంటి వారికి ఇబ్బందికి కలగకూడదు అని ఒక దృఢ సంకల్పంతో తన సొంత నిధులతో తానే స్వయంగా ఇక్కడ రోడ్డు వేపిస్తున్నాడు. అలాగే మరొక విషయం ఏమిటంటే, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర అలాగే ప్రభుత్వ పాఠశాల దగ్గర ఏవైనా సమస్యలు ఉన్నట్లు అయితే తన దృష్టికి తీసుకువచ్చినట్లయితే, దృష్టికి సమస్యలు తీసుకువచ్చినట్లు అయితే తాను ఆ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని హామీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి కడప జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారు ఆయన అభినందించడం, అలాగే Badvel పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్, ఉపాధ్యక్షుడు Maddisetti Prasad Royal, BJYM state executive council member అయినటువంటి యువమోర్చా అయినటువంటి శ్రీ కొలిశెట్టి పవన్ కుమార్ గారు, Badvel పట్టణ భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క నాయకులు ఆయన్ని అభినందించడం అయితే జరుగుతుంది. ఒక సామాజిక సేవ అనేది ఎటువంటిదో మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడండి. ఫస్ట్ రోడ్డు ఏ విధంగా ఉండేదో ఇప్పుడు రోడ్డు ఏ విధంగా తయారు చేశారో, ఇప్పుడు ఎన్ని వెహికల్స్ అయినా సులువుగా పైకి వెళ్ళొచ్చు. సో ఒక గొప్ప పని చేస్తున్నటువంటి శ్రీ పద్మావతి హాస్పిటల్స్ చైర్మన్ అయినటువంటి పెద్దిరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదములు.